కుండలిని జాగృతి శక్తి మీకు జరిగినప్పుడు ఆజ్ఞాచక్రం దగ్గర కలర్స్ ఏటేటి కనిపిస్తాయి, ఏ రంగులు కనిపిస్తాయి, ఏ కలర్స్ కనిపిస్తాయి అనేది మీకు చెప్తాను. ఓకేనా? మీకు చక్రాలు బ్లాకేజెస్ లేనప్పుడు, మీ చక్రాలు బాగా పనిచేస్తున్నాయి అన్నప్పుడు ఏ కలర్స్ మీకు రెండు కనుబొమ్మల మధ్యన కనిపిస్తుంది అనేది చెప్తాను. ఓకేనా? కళ్ళు మూసుకుంటే కనుబొమ్మల మధ్యన మీరు చూసుకుంటే మీకు ఏ కలర్స్ వస్తుంది అనేది దాన్ని బట్టి మీకు తెలిసిపోతుంది. ఏ చక్రం మీకు ఎక్కడి వరకు వచ్చిందా అనేది కూడా తెలుస్తుంది. అంటే కలర్స్ బట్టి ఈ కలర్స్ మీకు కనిపిస్తే మీకు అక్కడి వరకు చక్రాలు వచ్చాయి, పనిచేస్తుంది, బ్లాకేజ్ లేదు అని తెలుసుకుంటారనమాట. మూలాధార చక్రం ఎరుపు, స్వాధిష్టాన చక్రం బంగారం రంగు. మీకు ఇలాగా కలర్స్ నేను చెప్తున్నాను, అర్థమైందా? గోల్డ్ కలర్ అనమాట కనిపిస్తుంది. రెడ్ కలరు మూలాధార చక్రంలో, స్వాధిష్టాన చక్రము గోల్డ్ కలరు. ఓకేనా? మణిపూర మణిపూరక చక్రం కూడా పసుపు రంగు, అంటే ఎల్లో రంగు. ఓకేనా? హార్ట్ అంటే గుండె దగ్గర ఆకుపచ్చ రంగు. అక్కడి వరకు మీకు చక్రాలు వచ్చి ఆ చక్రం పనిచేస్తుందంటే మీకు తెలుస్తుంది ఆకుపచ్చ రంగు. ఓకేనా? అనాథ చక్రం కంఠం కంఠం దగ్గర అన్నమాట. ఇది నీలం రంగులో ఉంటుంది. ఓకేనా? ఈ చక్రం నీలం రంగులో. ఇంకా చెప్తున్నాను వినండి. ఆజ్ఞ చక్రం నేరేడు పండు పిక్క రంగు. ఓకేనా? నేరేడు పండు పిక్క రంగు. ఈ చక్రం మీకు పనిచేస్తుంది అంటే అక్కడి వరకు వచ్చారు అని అంటే మీకు ఈ కలరు రెండు కన్ను బొమ్మల మధ్యన కళ్ళు మూసుకుంటే అక్కడి వరకు వచ్చారు అంటే నేరేడు పండు రంగు పిక్క రంగు. ఓకేనా? అదనమాట, ఆ రంగు కనిపిస్తుంది. బ్రహ్మరంధ్రంలోని పింక్ రంగు వస్తుందన్నమాట. అక్కడి వరకు మీరు వచ్చేసారు పూర్తిగా అంటే పింక్ రంగు. ఓకేనా? ఈ రంగులు ఈ చక్రాలు అన్నమాట. మీకు ఈ చక్రం వరకు వచ్చారు అంటే మీకు పింక్ రంగు వస్తుంది. ఓకేనా? మీకు ఇంకా చెప్ అంటే మీకు అర్థం అవ్వాలంటే తాడవ. ఓకేనా? బ్రహ్మ రంధ్రం తాడవ. ఓకే, అక్కడి వరకు వస్తే అక్కడ పింక్ రంగు వచ్చినట్టే, ఆ చక్రం దగ్గరికి వచ్చినట్టే. ఓకే, అయితే మరిన్ని మంచి విషయాలు తెలుసుకుందాం.